నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఆ అల్లాహ్ సర్వలోకాల సృష్టికర్త, సమస్త లోకవాసులకు పోషకుడు, పర్యవేక్షకుడు, పరిరక్షకుడు, తన దాసుల పట్ల గొప్ప మృదు స్వభావి, గొప్ప ప్రేమ మరియు వాత్సల్యం కలవాడు, అమితంగా క్షమించువాడు, అపారంగా కనికరించువాడు, మన పశ్చాత్తాపాన్ని స్వీకరించువాడు, తీర్పు దినపు యజమాని. అటువంటి అల్లాహ్ సుబ్హానహు తాలాకు మాత్రమే సర్వస్తోత్రములు, సర్వ ప్రశంసలు, సర్వ పొగడ్తలు శోభిస్తాయి. ప్రియమైన ధార్మిక సోదరులారా, సోదరిమణులారా, సూరా అల్ బకరాలో అల్లాహ్ సుబ్హానహు తాలా తెలియజేస్తున్నాడు, ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను దుఖులూ ఫిస్సిల్మి కాఫ్ఫ వలా తత్తబిఊ ఖుతువాతిష్ షైతాన్ ఇన్నహు లకుమ్ అదువ్వుం ముబీన్. దీని యొక్క అర్థం ఏమిటంటే, ఓ విశ్వాసులారా, ఓ విశ్వసించిన వారలారా, మీరు ఇస్లాంలోకి పూర్తిగా ప్రవేశించండి. మీరు ఇస్లాంలోకి పూర్తిగా ప్రవేశించండి. శైతాను యొక్క అడుగు జాడలలో నడవకండి. Don't follow the footprints of Shaitan. అతనేమో మీకు బద్ధ శత్రువు. He is an avowed enemy. స్పష్టమైన ఆయతి. ఓ విశ్వాసులారా, మీరు ఇస్లాంలోకి పూర్తిగా ప్రవేశించండి, శైతాన్ యొక్క అడుగుజాడలలో నడవకండి, వాడు మీకు బద్ధ శత్రువు అని అల్లా తెలియజేస్తున్నాడు. సోదరులారా, మనందరికీ తెలిసిన విషయమే, ఇస్లాంలో 5 మూల స్తంభాలు ఉన్నాయి. ఒకటి హజ్ యాత్ర చేయడం, స్తోమత ఉన్నవారు హజ్ యాత్ర చేయడం. ఈ విషయంలో కూడా కొంతమంది సరైన జ్ఞానం లేకపోవడం వల్ల, హజ్ యొక్క ప్రాముఖ్యత తెలియకపోవడం వల్ల, కొంతమంది తమ చుట్టూ ఉన్న అవిశ్వాసుల ధోరణిని అవలంబిస్తూ, నాకు పెళ్లి కావాల్సిన ఆడకూతుళ్ళు ఉన్నారు, ఇద్దరు ముగ్గురు కూతుళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ పెళ్ళినైన తర్వాత నేను అప్పుడు హజ్కి వెళ్తాను అని అనుకుంటున్నారు. అల్లాహు అక్బర్. అటువంటి విషయాలకు ఇస్లాం అతీతం సోదరులారా. మీ దగ్గర స్తోమత ఉన్నప్పుడు, ఆరోగ్యం ఉన్నప్పుడు, అవకాశం ఉన్నప్పుడే ఈ అవకాశాన్ని మనం ఉపయోగించుకోవడం అనేది ఉత్తమం. అలాగే ఇంకొక మూలస్తంభం ఏమిటంటే జకాత్ ఇవ్వడం.
గుండెల మీద చేయి వేసుకుని ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి, ఎంతమంది జకాత్ కరెక్ట్గా తీస్తున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్ మీద, సేవింగ్స్ మీద, వాళ్ళ దగ్గర ఉన్న గోల్డ్ మీద, సిల్వర్ మీద ఎంతమంది ప్రతి సంవత్సరం జకాత్ తీస్తున్నారో ఎవరికి వారు గుండెల మీద చేయి వేసుకొని ఆలోచించుకోవాలి. జకాత్ ఇస్తే, పేదవాళ్ళ హక్కు మనం చెల్లిస్తే మనం పేదవాళ్ళం అయిపోతాము అని చెప్పేసి అసలు జకాత్ ప్రస్తావనే ఎవరు తీసుకొని రావడం లేదు. ఇద్దరు ముస్లిం సోదరులు కలిసినప్పుడు అసలు జకాత్ గురించి మాట్లాడుకోరు. ఎండ ఎలా ఉంది, వాన ఎలా ఉంది, ఇప్పుడు రాజకీయం ఎలా ఉంది, స్టేట్లో ఎలా ఉంది, కంట్రీలో ఎలా ఉంది, ఎవడొస్తాడు ఎవడు రాడు, ఈ మాట్లాడుకొని బాగున్నారా భాయ్, అల్హమ్దుల్లా అని వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే మన ఉపవాసం తీసుకుంటే, ఉపవాసం గురించి తీసుకుంటే డాక్టర్ చెప్తున్నాడు మీకు బీపీ ఉంది, షుగర్ ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి ఉపవాసాలు కూడా కొంతమంది మానేస్తున్నారు. ఆరోగ్యంగా ఉన్నారు, 30, 34, 35, 40 ఏళ్ల వయసు, అంత పెద్ద సమస్య ఏమీ కాదు. కానీ ఆరోగ్యం క్షీణిస్తుందని డాక్టర్ చెప్పినందుకు ఉపవాసం ఉండడం లేదు. అల్లాహు అక్బర్. సో ఈ మూలస్తంభం కూడా మనం సరిగ్గా నిర్వర్తించడం లేదు, దాని మీద కూడా సరిగ్గా ఆచరణ లేదు. ఇంకా నమాజ్ తీసుకుంటే విశ్వాసికి అవిశ్వాసికి తేడా నమాజ్ మనం చూడాలి. ఇంకా ఈద్ తర్వాత చూడాలి. ఈద్ రోజు ఫజర్ నమాజ్కి ఎంతమంది వస్తారో చూడాలి మనం ఇన్షాల్లా. ఈద్ రోజు ఫజర్ నమాజ్కి ఎంతమంది వస్తారు, అదే రోజు ఇషా నమాజ్కి ఇంతమంది వస్తారా మన మసీదుకి మనం చూడాలి. ఆలోచించండి, విశ్వాసికి అవిశ్వాసికి తేడా నమాజ్ అన్నా కూడా పట్టించుకోవడం లేదు. ఇంకా మిగిలింది ఏంటండి? కలిమే షహాదత్, అష్హదు అల్లా ఇలాహా ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలుహు. ఈ విషయంలో కూడా చాలా మంది ముస్లిములు the so called educated అనమాట, ఏదో పెద్ద పురోగతి సాధిస్తున్నాం, పై చదువులు చదువుకుంటున్నామని ఎవరైతే భావిస్తున్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, మనకు అల్లా, ఇతరులకు వేరే దేవుళ్ళు ఉన్నారు అని చెప్పేసి they are becoming secular Muslims అనమాట. ఒక రకమైన నాస్తికత్వం వాళ్ళలో. మనకు అల్లా, వాళ్ళకి ఇంకో దేవుడు ఉన్నాడు, అంతేనండి. మనము ముస్లిమ్స్కి పుట్టాం కాబట్టి మనం ముస్లిములం అని చెప్పి ఈ రోజుల్లో కూడా మనం చూస్తే వాట్సాప్ స్టేటస్లో కొంతమంది ఉగాది శుభాకాంక్షలు చెప్తున్నారు. ఉగాది శుభాకాంక్షలు చెప్పాల్సిన అవసరం మనకేముందండి? ఇస్లాం ప్రకారము, అల్లా ఆజ్ఞ ప్రకారము, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నత్ ప్రకారము ఇది నూతన సంవత్సరమా మనకి? కానే కాదు. అయినా కూడా ఎవరిని మెప్పించడానికి చేస్తున్నారు ఇదంతా?
అంటే 5 మూల స్తంభాలు తీసుకుంటే ఎక్కడా సరిగ్గా ఫాలో అవడం లేదు, ఎక్కడా కూడా సరిగ్గా ఫాలో అవడం లేదు. మళ్ళీ ఏమనుకుంటున్నాం మనం? మన రాష్ట్రంలో ఇతను వస్తే బాగుంటుంది సీఎంగా, మన కంట్రీలో అతను కాకుండా ఇతను వస్తే బాగుంటుంది అనుకుంటున్నాం. అల్లాహు అక్బర్. అక్కడికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరినీ వీళ్ళకి అప్పచెప్పేసినట్టు. అల్లాహు అక్బర్. ఆలోచించాలి మీరు సోదరులారా. నేను ఒక మనోవిజ్ఞాన శాస్త్ర నిపుణుడుగా చెప్తున్నాను మీకు, ఒక సైకాలజిస్ట్గా చెప్తున్నాను. కొన్ని ఎలా ఉంటాయంటే ఉదాహరణలు, పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వస్తుంది, ముస్లిం ఫ్యామిలీకి ఫోన్ వస్తుంది. ఏమని? మీ అమ్మాయి ఇంకొక అబ్బాయితో ఇక్కడ ఉంది, మీరు రావాలి. అబ్బాయి ఎవరు? వేరే మతానికి చెందినవాడు. ఈ అమ్మాయి ఆ అబ్బాయి ప్రేమించుకున్నారు చదువుకుంటున్నప్పుడు డిగ్రీ కాలేజీలో, ఇంజనీరింగ్ కాలేజీలో. ఇప్పుడు ఈ అమ్మాయి ముర్తద్ అయిపోయి పోలీసుల సమక్షంలో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది. ఇటువంటి సంఘటన జరగట్లేదా మనకి విజయవాడలో, గుంటూరులో జరగట్లేదా? ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. అల్లాహు అక్బర్. మీరు వెళ్ళి చూస్తే కనబడతాయి మీకు రిజిస్టర్ ఆఫీస్లో బోర్డు మీద, నోటీస్ బోర్డులో ఎంతమంది ఉన్నారో. అలాగా ఎందుకు ఇలా అవుతుంది? మీరు లోపలికి వెళ్తే పరిశీలన చేస్తే, ఇంకొక ఉదాహరణ చెప్తాను. రైల్వే స్టేషన్ నుంచి ఫోన్ చేస్తాడు ఎస్ఐ, సార్ షరీఫ్ గారు మీరు రావాలి ఇక్కడికి. దేనికండి? మీరు ఇక్కడ శవాన్ని గుర్తుపట్టాలి. ముక్కలు ముక్కలుగా అయిపోయాడు బిడ్డ, 20 ఏళ్ల బిడ్డ, 22 ఏళ్ల బిడ్డ. ఎందుకు? ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయి ఇతన్ని కాదని డంప్ చేసి ఇంకొకతనితో తిరుగుతుంది. తట్టుకోలేకపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు, రైలు కింద పడి ముక్కలైపోయాడు. ఇలాంటి సంఘటనలు లేవా ఇప్పుడు ముస్లిం సమాజంలో? ఉన్నాయి. మీరు పరిశీలిస్తే విషయం ఏమిటంటే వీళ్ళంతా కూడా సెక్యులర్ ముస్లిమ్స్, అఖీదా లేదు, జీవిత లక్ష్యం ఏమిటి తెలీదు, పరలోక చింతన అసలే లేదు. డిస్కషన్స్ ఏంటి, ఇంట్లో టాపిక్స్ ఏంటి, ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాలి. మీ ఇంట్లో మీ పిల్లల సమక్షంలో భార్యాభర్తలు ఏ డిస్కషన్స్ చేస్తున్నారు, ఎటువంటి విషయాలు మాట్లాడుతున్నారో అవే మీ పిల్లలకు విలువలైపోతాయి. That becomes your value system for the family, for the children. బాగా గుర్తుంచుకోవాలి ఈ విషయాన్ని. మనం ఇంకా వెనక్కి వెళ్తే వీళ్ళ నాన్న వాళ్ళు, వీళ్ళ తాత వాళ్ళు ఎవరయ్యా అంటే ఈ వంశంలో ముష్రికులు, బిదతీయులు. సమాధి దగ్గరికి వెళ్ళి పూజ చేసేవారు, గ్రేవ్ వర్షిపర్స్, బిదతీయులు. సున్నతిని వదిలిపెట్టేసి ఫలానా ఆయన చెప్పాడు, ఫలానా హుజూర్ గారి దీన్ని చెప్పాడు, ఆయన రాసిన పుస్తకం చదువుతాం, మేము ఖురాన్ చదవం, హదీసులు చదవం అని చెప్పేసి ఉన్నవాళ్ళు వీళ్ళ తాతలు ముత్తాతలు. ఇంకా వెనక్కి వెళ్తే పరిశీలన చేస్తే ఏంటయ్యా అంటే అక్కడ కొంతమంది ఉండేవారు నమాజీలు వీళ్ళ వంశంలో. తర్వాత తర్వాత తదనంతరం ఏమైపోయిందంటే నమాజ్ చేయడం వదిలిపెట్టేశారు వారు. విశ్వాసికి అవిశ్వాసికి తేడా నమాజ్. కొద్ది కొద్దిగా చూసారా ఆ వంశంలో ఎటువంటి సంఘటనలు జరుగుతున్నాయో. మనం కూడా మన పిల్లల్ని కేవలము ఈ ప్రపంచం వైపు మనం ప్రిపేర్ చేస్తే, ప్రపంచంలో ఏదో ఉద్యోగం చేయడానికో, వ్యాపారం చేయడానికో, డబ్బులు సంపాదించడానికో, ఏదో విధంగా 40 ఏళ్ల వయసుకు ఇల్లు కట్టుకోవాలి, సొంత ఇల్లు ఉండాలి, వాహనం ఉండాలి, ఎంజాయ్ చేయాలి లైఫ్, ఈ ధోరణితో ముందుకు వెళ్తే రక్త కన్నీరు తప్పవు. అల్లా రక్షించుగాక. రక్త కన్నీరే. అల్లా ముందు నిల్చున్నప్పుడు చేతులు కొరుక్కున్నా కూడా ఏం ప్రయోజనం లేదు. రాత్రిపూట ఏడుస్తూ తహజ్జుద్లో కూర్చున్నా కూడా అన్ని జరిగిపోయిన తర్వాత ఏమీ పెద్దగా ప్రయోజనం ఉండదు. ఈ రోజున ముస్లిం సమాజంలో విడాకులు నీళ్లు తాగినట్లు అయిపోతున్నాయి. విడాకులు చీటికి మాటికి చిన్నదానికి కూడా ఎవ్వరు అడ్జస్ట్ అవడం లేదు. ప్రతి దానికి గొడవలు, హత్యలు, ఆత్మహత్యలు, ఎన్నో రకాల మానసిక రోగాలు. ఎంతో మంది వస్తుంటారు, సార్ మా అబ్బాయి 10th class దాకా స్కూల్ ఫస్ట్ అండి, ఇంటర్మీడియట్లో కాలేజ్ ఫస్ట్ అండి, ఐఐటి చదివాడండి, ఐఐటి ఫిట్జీ ఉంది కదా అక్కడ చదివాడండి, ఐఐటి కోచింగ్ తీసుకున్నాడు, బాగా ఉండేవాడండి. కానీ ఇప్పుడు 24 గంటలు వీడియో గేమ్స్ ఆడుతూ ఉంటాడు. బ్రేక్ఫాస్ట్ చేయడు, లంచ్ చేయడు, సప్పర్ చేయడు, ఏది తిండు. హాస్టల్లో ఉంచితేనేమో అక్కడ రూమ్లో ఉండి, వేరే ఊర్లో ఉండి జొమాటో స్విగ్గీ ద్వారా ఆర్డర్ చేయించుకొని అక్కడే తింటున్నాడు. వాష్రూమ్కి వెళ్ళినా కూడా మొబైల్ తీసుకుని ఆడుకుంటూ ఉంటాడు. మీరు ఏదో ఒకటి చేసి కౌన్సిలింగ్ చేసి ఏమైనా చేయించాలంటే ఏం చేయలేము తెలుసా? ఏమి చేయలేము. వాస్తవానికి ఏమీ చేయలేము. ఆ స్టేజ్కి రీచ్ అయిన తర్వాత అతి కష్టం ఇంకా అనమాట, అంత అడిక్షన్ అయిపోయిన తర్వాత. సోదరులారా, అందుకనే ఏంటంటే అల్లా అంటున్నాడు, ఓ విశ్వాసులారా, మీరు ఇస్లాంలోకి పూర్తిగా ప్రవేశించండి, ఇస్లాంలోకి పూర్తిగా ప్రవేశించండి, శైతాను యొక్క అడుగుజాడల్లో నడవకండి, వాడు మీకు బద్ధ శత్రువు అంటున్నాడు. సోదరులారా, జాగ్రత్తగా ఆలోచించాలి. మీరు ఈ విషయాన్ని బాగా గుర్తుంచుకోవాలి. కొందరు అంటుంటారు, మేము ఎవరికి హాని చేయడం లేదండి, నమాజ్ చేయము అయితే ఏమవుతుంది, నమాజ్ చేయము అంతే కదా, అయితే ఏమవుతుంది అంటున్నారు. ఏమవుతుందంటే ఇది అవుతుంది. మీ వంశంలో మీకు తెలియకపోవచ్చు, మీ మనవడో ముని మనవడో ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవచ్చు. ఎందుకు? మీరు ధర్మజ్ఞానం సంపాదించలేదు, మీరు ఇస్లాంని ఖాతరు చేయలేదు, మీరు ఇస్లాం ప్రకారం జీవించలేదు, మీ పిల్లల్ని అలా పెంచలేదు. వాళ్ళలో నుంచే బిద్దతీలు, ముష్రికులు, నాస్తికులు, సెక్యులర్ ముస్లిమ్స్ తయారయ్యారు, ముర్తద్ అయిపోయారు, జీవిత లక్ష్యం ఏమిటో తెలియకుండా చచ్చిపోయారు.
దానికి కారణం ఎంతో కొంత మీరు అవ్వచ్చు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అందరినీ ఇటువంటి విషయాల నుంచి రక్షించుగాక. ఏ విషయాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఆ విధంగా అర్థం చేసుకునే సద్బుద్ధిని ప్రసాదించుగాక. ఆమీన్. మనందరి పాపాలు మన్నించి అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా మనందరినీ స్వర్గంలో చేర్చుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. సుబ్హానల్లాహి వ బిహమ్దిహి, సుబ్హానకల్లాహుమ్మ వ బిహమ్దిక, అష్హదు అల్లా ఇలాహ ఇల్లా అంత, అస్తగ్ఫిరుక వ అతూబు ఇలైక్.